ఇప్పుడు ముక్కలు కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే మగ్గటానికి తొందరగా మగ్గుతుంది అన్నమాట. కాకరకాయలోకి ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ముక్కలు వేగాలన్నమాట. ముక్కలు వేగాక అప్పుడు వేసుకోవాలి. కొంచెం వేగాలి, వేగనిద్దాం. చేదు అస్సలు ఉండదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కాకరకాయలు కొంచెం మగ్గాకే ఉల్లిపాయలు వేసుకోవాలి, ఎందుకంటే కాకరకాయ తొందరగా మగ్గదు, ఉల్లిపాయ ఊరికే మాడిపోతుంది. అవును, కాకరకాయ ముక్కలు వేగుతున్నాయి చూడండి. బాగా డీప్ ఫ్రై చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, లేదు కొంచెం ముక్క ముక్కగా కావాలంటే మనం ఇలా నూనె తక్కువతో వేయించుకోవాలి. నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు, ముక్క ముక్కగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇందాక ముక్కలు వేయించడానికి వేసాను కదా, ఇప్పుడు సరిపోను వేసేసుకున్నాను. నిజానికి కాకరకాయ కొంచెం చేదుగా ఉంటేనే బాగుంటుందండి. లైట్ చేదు, ఎక్కువ చేదు కాదు. నిమిషం నిమిషానికి మారుతూ ఉంటుంది వేగేటప్పుడు. చెప్పాను కదా నేను డీప్ ఫ్రై చేయట్లేదని, కానీ భలే వేయించినప్పుడు వేయించేటప్పుడు భలే స్మెల్ వస్తుందండి కాకరకాయ మాత్రం. తినేయాలన్నంత స్మెల్ వస్తుంది, తినేటప్పటికి చేదనిపించి తినరు. తిప్పుతూ ఉండాలండి కాకరకాయ కూర ఎప్పుడు. ఇప్పుడు చూడండి కొంచెం పసుపు వేసుకుందాం. షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది కదండి, నాకు కూడా చాలా మంచిదని చెప్పేసి నేను కాకరకాయ డీప్ ఫ్రై కాకుండా ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం అయితే చిన్నుల్లిపాయ కారం వేయట్లేదు, నార్మల్ కారమే వేసేస్తున్నాను. ఎందుకంటే నాకు నార్మల్ కారంతో బాగుంటుంది. ఇలా కాయలు కాయలుగా ఉండి వండినప్పుడు చిన్నుల్లిపాయ కారం బాగుంటుంది, అందుకని చెప్పేసి నార్మల్ కారమే వేసేసాను. ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. ఎవరైనా తినేస్తారు, పిల్లలు పెద్దలు కూడా. చెప్పాలి వాళ్ళకి హెల్త్ గురించి చెప్తే మంచిగా తింటారనమాట. తినేలాగా మనం అలవాటు చేయాలి, ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ రోగాలు వచ్చే ఫుడ్డే తింటున్నాము.
ఇలా పాతకాలంలో కాకరకాయ కూరలాగా చేసి పెడితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఉప్పు కారం సరిగా వేస్తే కూరలు బాగానే ఉంటాయండి.